ఆలూరు తాలూకు హరికేరి గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్ కురువ ఈరన్నను హత్య చేశారు. హత్య చేసిన వారు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న ఈరన్నని హత్య చేయడం బాధాకరమని, ఇలాంటి నీచ రాజకీయం ఎక్కడా చూడలేదని, మనం మనం కురువ అనే పదం చాలా పెద్దది, అలాంటిది అమాయకుడి మీద హత్య చేయడం వాళ్ళకి భగవంతుడు సరైన సమాధానం చెప్పే రోజు దగ్గరలో ఉందని, వీరన్న కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని ఎండీ హల్లికే రంగస్వామి డిమాండ్ చేశారు.
ప్రభుత్వం ఉన్నప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఇతరని వైసీపీ పేరు చెప్పి టీడీపీ వాళ్ళు ఎన్నో పనులు అలాగే కంటిన్యూ చేసినారు. మరి దానికి అప్పుడు ఆ గ్యాప్ ఉండలేదా? అప్పుడు వాళ్ళకి ఆ తెలివి లేదా? ప్రయత్నించారు. అలా చేయాలనుకుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమైనా చేయొచ్చు. ప్రయత్నిస్తూ మాటలతోనే సరిదిద్దుకొని పోతే పోన్లేని వదిలేసినారు. వైసీపీ కలారు కొట్టుకొని ఎంతో మంది బిల్లు శాంక్షన్ చేసుకున్న టీడీపీ నాయకులుగానే ఉన్నారు. అలాంటప్పుడు టీడీపీ నాయకులు కానీ మరి ఇతర వాళ్ళు ఎన్నో డబ్బులు తిన్నారు. అయినా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మన ఎమ్మెల్యే విరూపాక్ష గారు కానీ ఈ మాట ఎప్పటికీ వాళ్ళు పట్టించుకోలేదు. అన్నా, ఈరోజు మాకు ప్రెసిడెంట్ కావాలి, మాకు ఇతర నిధులు కావాలంటే ఈ రోజు చేద్దాం, రేపు చేద్దాం, గొడవలొద్దు, మాము ఏం గొడవలొద్దు, అందరూ ఒక్కటే రాయి, అందరూ ఒకేలా ఉండాలని పార్టీకి అతీతంగా అందరూ మనవాళ్ళని కలిసి మన వైఎస్ఆర్ పార్టీ ఆది నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే విరూపాక్ష గారు ఇలాంటి కుట్రాలు కుతంత్రాలు ఎప్పుడు చేయలేదు. మేము ఎన్నో ప్రయత్నించాం, ఏ వద్దు ఉన్ని వాళ్ళు ఉన్నాయని కలిసి వాళ్ళు మాకు ధైర్యం ఇచ్చారు, మేము అలాగే సర్దుకుపోయాం. ఈ నీచి రాజకీయము ఇప్పుడు ఇలాగా గొడ్డలతో నరికేది, గొడవలతో నరికేది, చిన్న పదవి చిన్న పదవి కోసం ఇలాంటి దురా దురదృష్టం, ఇలాంటి దౌర్భాగ్యం ఏ రాజకీయం రాలేదు మనకి. ఇప్పుడు అత్యంత దగ్గరలో అంతమయ్యే కాలం దగ్గరికి వచ్చింది, ఆల్రెడీ వస్తుంది. నిన్ను మన మాదాసి మాదారి కురువ ముద్దుబిడ్డ వీరన్న హత్య చేయడం మన కులానికే కళానికితం. అందుకే మన కులం ఎన్ని ఏకతాటమై వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలని.